ఓం నమః శివాయ. కార్తీక మాసపు దివ్య తేజస్సులో ప్రశాంతమైన చవితి తిథి నాడు నాగలోక శక్తులు మన భూమిని తాకే అద్భుత ఘట్టం ఇది. సకల దేవతల ఆశీస్సులతో మన జీవితాల చీకట్లను తొలగించడానికి వచ్చిన పర్వదినం నాగుల చవితి. హాయ్ అండి, నా పేరు లక్ష్మి. మీరు చూస్తున్నది Middle Class nineteen seventy six. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే, ప్రకృతిని దైవంగా పూజించే సంస్కృతి మనది. ఇక్కడ పాము కేవలం సర్పం కాదు, అది శక్తికి రూపం, భక్తికి మార్గం. ఈ నాగుల చవితి వేళ ప్రతి స్త్రీ, ప్రతి భక్తుడు ఈ నాగశక్తిని ఆరాధించడానికి, తమ పూర్వజన్మల కర్మలను ప్రక్షాళన చేసుకోవడానికి, భవిష్యత్తును బంగారుమయం చేసుకోవడానికి సిద్ధమవుతారు. ఈరోజు మనం ఒక మహత్తర శక్తిని ప్రారంభించబోతున్నాం, అలాగే ప్రార్థించబోతున్నాం. నాగుల చవితి మహత్యం ఏంటంటే, మన ధర్మంలో నాగదేవతకు సామాన్య స్థానం లేదు, అత్యున్నతమైన స్థానం ఉంది. సృష్టి స్థితికారుడు శ్రీ మహావిష్ణువు. ఈయన శయనించేది క్షీరసాగరంలో ఆదిశేషుడు పైన. ప్రళయం వచ్చినా, యుగాలు మారినా ఆయన శయ్యగా, రక్షకుడుగా ఉన్నది నాగేంద్రుడే. ఆదిశేషుడే లక్ష్మణుడిగా, బలరాముడిగా, రామానుజుడిగా అవతరించాడు. కైలాసపతి శివయ్యకు పరమేశ్వరుడి మెడలో ఉన్నది కేవలం హారం కాదు, అది కాలకూట విషాన్ని కూడా హరించగలిగే నాగశక్తి. శివుడి శక్తికి ప్రతీక నాగేంద్రుడు. కుమారస్వామికి అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడికి నాగదేవత రూపమే సుబ్రహ్మణ్య స్వామి. ఆయన ఆరాధనలోనే ముఖ్యంగా సంతానం లేని వారికి సత్సంతానం లభిస్తుంది, వైవాహిక జీవితంలో శుభాలు కలుగుతాయి. అంటే నాగుల చవితి నాడు మనం ఒక నాగాన్ని పూజిస్తున్నామంటే సాక్షాత్తు త్రిమూర్తుల అంశను, సుబ్రహ్మణ్యేశ్వరుడి శక్తిని ఏకకాలంలో ఆవాహనం చేసుకున్నట్లే. ఇంత శక్తివంతమైన పూజ మరొకటి ఉంటుందా? నాగదోషం ఈ మాట వినగానే మనసులో ఒక తెలియని భయం. పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల, తెలియక చేసిన దోషాల వల్ల నాగశాపాలు లేదా చర్మ వ్యాధులు, అనారోగ్యాలు వస్తాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ నాగుల చవితి ఈ నాగశాపాల నుండి మనకు లభించిన విముక్తి ఏంటంటే, నాగదోష నివారణకు చవితి నాడు పుట్టలో పాలు నైవేద్యంగా సమర్పించడం ద్వారా తరతరాల నాగశాపాలు, జాతకంలోని నాగదోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ఇది కేవలం ఒక నమ్మకం కాదు, మన ఋషుల మనకు ఇచ్చిన మహాపరిష్కారం.
అమృతత్వం. క్షీరసాగర మథనంలో దేవతలకు అమృతం దక్కింది. ఆ అమృతాన్ని స్వీకరించిన ఒక పాము ఉంది. ఈ పూజలో అమృతతత్వం యొక్క ఆశీస్సులని మనం కోరుకుంటాం. ప్రకృతి. పుట్ట అనేది కేవలం పాముల ఇల్లు కాదు, ఇది భూమికి ఊపిరితిత్తి. భూమికి ఆధారం. మనం పాలు పోయడం ద్వారా మట్టి సారవంతమవుతుంది. పుట్టలోని సూక్ష్మజీవులకు ఆహారం అందుతుంది. మనం పరోక్షంగా ఈ ప్ర ఈ ప్రకృతిని మొత్తాన్ని ప్రార్థిస్తున్నామన్నమాట. నాగుల చవితి నాడు ఒక పాల చుక్క పుట్టలో పడితే అది మన తరతరాల కర్మదోషాలను కడిగివేస్తుంది. ఇది సామాన్యమైన రోజు కాదు, పుణ్యాల పంట పండించుకునే రోజు. ఈ పండుగలో ఉన్నంత మాధుర్యం మరెక్కడా ఉండదు. పసుపు, కుంకుమ, చలిమిడి, వడపప్పు. చలిమిడి బియ్యపిండితో చేసిన చలిమిడి నాగదేవతకు చాలా ఇష్టం. ఇది మన కోరికలను పెంపొందించే, సంతృప్తినిచ్చే నైవేద్యం. వడపప్పు. పుట్ట మట్టిని నుదుటన ధరించి సంతోషంగా చలిమిడి వడపప్పు తింటే మన మనసులోని ప్రతి చీకటి కోణం తొలగిపోతుందని నమ్మకం. నూలు పోగులు. పుట్టకు నూలు చుట్టడం అంటే నాగదేవతతో మనం ఒక అనుబంధాన్ని ఏర్పరచుకున్నామని అర్థం. మన కుటుంబ బంధాలు కూడా ఈ నూలు పోగుల వలె బలపడాలని కోరుకుంటాం. ఈ పూజలో ప్రతి వస్తువు వెనుక ఒక శక్తి, ఒక శాస్త్రం, ఒక మహత్తరమైన ఉద్దేశం దాగి ఉంది. ఈ రోజు భక్తితో పూజ చేసిన ప్రతి స్త్రీకి, వారి కుటుంబానికి నాగశక్తి రక్షణ కవచంలా నిలబడుతుంది. ఈ నాగుల చవితి పర్వదినం మన జీవితానికి కొత్త వెలుగుని, కొత్త ఆశీస్సులని తెస్తుంది. మనలో ఉన్న భయాన్ని, అజ్ఞానాన్ని తొలగిస్తుంది.
పురాణ కథల ప్రకారం నాగుల చవితి అంటే గుర్తుకు వచ్చే కథ కార్తవీర్యార్జునుడిది. ఒకసారి కార్తవీర్యార్జునుడు యుద్ధం నుంచి తిరిగి వస్తూ అగ్నిదేవుడికి ఆహారం ఇవ్వడానికి అరణ్యాలను దహనం చేస్తూ వచ్చాడు. అప్పుడు నాగరాజు తక్షకుడు కుటుంబం మొత్తం ఆ అగ్నికి ఆహుతయింది. తక్షకుడు కుమారుడైన పులిందుడు ఈ కార్తవీర్యార్జునుడిని చంపడానికి వస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు జోక్యం చేసుకుని నాగుల చవితి రోజున నాగదేవతలను పూజించడం ద్వారా శాంతి లభిస్తుందని చెప్తాడు. ఈ కథ మనకు చెప్పే నీతి: పగవద్దు, పూజ ముఖ్యం. నాగులను ప్రసన్నం చేసుకుంటే పగ తొలగి శాంతి కలుగుతుందని నమ్మకం. నాగుల చవితి కేవలం పండుగ కాదు, ఇది ఒక జీవన విధానం. ప్రకృతిని ప్రేమించటం, జీవరాశిని గౌరవించడం, సృష్టిలోని ప్రతి శక్తిని దైవంగా చూడడం. ఈ రోజు మనం పుట్టలో పాలు పోస్తూ మట్టికి, నీటికి, గాలికి ఉన్న శక్తిని గుర్తించాలి. నాగదోషాలు తొలగిపోవాలని, కుటుంబంలో సుఖశాంతులు,
ఐశ్వర్యం కలగాలని స్వామిని వేడుకుందాం. సర్ప గాయత్రి మంత్రం.
ఓం నవకులానాం విద్మహే విషదంతాయ ధీమహి తన్నో సర్పో ప్రచోదయాత్. ఈ పవిత్రమైన రోజున మీకు, మీ కుటుంబ సభ్యులకు నాగదేవత అనుగ్రహంతో ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానం, సౌభాగ్యం, సకల శుభాలు కలగాలని మనసారా కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొకసారి నాగుల చవితి శుభాకాంక్షలు. ఓం నమో వెంకటేశాయ. ఓం నమః శివాయ.